Hi friends, welcome to my channel. Summer అంటే చాలు మనకు ఫస్ట్ గుర్తొచ్చేది మామిడికాయనే. ఆ మామిడికాయతో ఇవాళ మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ దానికోసం ప్రెషర్ కుక్కర్లో 1 కప్ వరకు కందిపప్పుని తీసుకోవాలి. ఇది 1-2 సార్లు ఫ్రెష్గా కడిగి తీసుకోండి. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే పైన చెక్కు తీసుకున్న పచ్చి మామిడికాయ ముక్కలని వేసుకోవాలి. దీనిలో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ పైన కవర్ చేస్తూ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు దీనిని కుక్ చేసుకోవాలి. అప్పుడే పప్పు మెత్తగా ఉడుకుతుంది. 3 విజిల్స్ తర్వాత చూద్దాం. చూసారా, పప్పు మామిడికాయ అన్నీ చక్కగా ఉడికాయి. ఒకసారి గంటెతో స్మాష్ చేస్తూ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కాసేపు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చల్లారితే ఇంకా గట్టి పడుతుంది కాబట్టి ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. వాటర్ వేసుకున్నాక మళ్ళీ ఇంకో 4 నుంచి 5 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక 2-3 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపుని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక 2 టీ స్పూన్ల కారంని వేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు తాలింపు మాడిపోతుంది. ఇప్పుడు వెంటనే ఈ తాలింపుని పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా మ్యాంగో పప్పు రెడీ అయిపోయినట్లే. టేస్ట్ గురించి చెప్పనక్కర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వంటలు మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.